Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాజైన అహష్వేరోషు కాలంలో యూదులకు శత్రువు ఎవరు? ఆప్షన్ ఏ ఆహాజు, ఆప్షన్ బి బోయజు, ఆప్షన్ సి అహష్వేరోషు, ఆప్షన్ డి హామాను. సరియైన జవాబు హామాను. రాజు తన చేతి ఉంగరమును తీసి దానిని హమ్మెదాతా కుమారుడైన అగాగీయుడగు హామానుకిచ్చి, ఆ వెండి నీకియ్యబడియున్నది, నీ దృష్టికి ఏది అనుకూలమో అది ఆ జనులకు చేయునట్లుగా వారును నీకు అప్పగింపబడి ఉన్నారని రాజు సెలవిచ్చెను. ఈ హామాను యూదులకు శత్రువు. ఇది ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము పది పదకొండు వచనములలో వ్రాయబడి ఉన్నది.
చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము రెండవ వచనం. Have a nice day.